Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
రామయేగు స్వామి తిరునాళ్ల సందర్భంగా స్థానిక దర్శి రోడ్డులోని రామ్నగర్ వద్ద జనసేన పార్టీ కూటమి పార్టీల ఆధ్వర్యంలో విద్యుత్ ప్రభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన వెలిశెట్టి వెంకటేశ్వర్లు తొలుత రామ్నగర్ వద్ద జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన జెండాని ఆవిష్కరించి అనంతరం విద్యుత్ ప్రభపై మాజీ మండల పరిషత్ చైర్మన్ వెలిశెట్టి విజయగౌరి, శ్రావణ వెంకటేశ్వర్లు దంపతులను ఘనంగా సత్కరించారు. అనంతరం సభను ఉద్దేశించి శ్రావణ వెంకటేశ్వర్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శ్రావణి వెంకటేశ్వర గారి నాయకత్వం. జై జనసేన, జై పవర్ స్టార్. జైపోతున్నటువంటి నేటి రోజుల్లో వ్యవస్థ యొక్క మార్పులు, రిపేర్లు మొదలుపెట్టి ఈ రోజు పల్లె పల్లెకు రోడ్లు వేయడం, సర్పంచుల అధికారాలు తిరిగి అప్పచెప్పడం, ముందు ముందు కూడా 6 నెలలు అయిపోయింది, ఇక నుంచి నిజమైనటువంటి కార్యాచరణ చూపిస్తారని తెలియపరిచారు. అటువంటి జనసేన నాయకత్వంలో జన సైనికులందరూ కూడా ఉత్సాహంగా, బాధ్యతాయుతంగా ఏడుకొండల గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. తొలిసారిగా రాజ్యాధికారంలో కూటమి ప్రభుత్వంలో కీలకంగా వహిస్తున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు నిజాయితీగా ప్రజాస్వామ్యానికి ఊపిరి పోసి ఈ రోజున నడి సముద్రంలో ఉన్నటువంటి షిప్ నుంచి దోచుకుపోతున్నటువంటి బియ్యమును ఒడ్డుకు చేర్చిన నిజమైనటువంటి హీరోగా, నిన్నగాక మొన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో తొక్కిడి వల్ల 6 చనిపోతే ప్రజాస్వామ్యయుతంగా నాయకుడిగా మనం ఎన్నికైనటువంటి మన బాధ్యతని ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో క్షమాపణ చెప్పి నిజమైనటువంటి బలమైన నాయకత్వాన్ని తయారు చేసేదానికి యువత తోడ్పడుతుందని కోరుకుంటూ యోగ స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఆ ఎల్లవేళలా ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రామ్నగర్ కాలనీ వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తుంది.
జై janasena!